ప్రపంచంలో మనల్ని ఎవరు నమ్మినా నమ్మకపోయినా తల్లి నమ్మితే చాలు, ప్రపంచాన్నే జయించవచ్చు. కష్టాలు కట్టలు తెంచుకుని వచ్చినా, అడుగడుగునా మన సంకల్పానికి అడ్డంకులు ఎదురైనా, ఆఖరికి దేవుడే మనపై కక్షగట్టినా తల్లి ప్రేమ ముందు, తల్లి నమ్మకం ముందు ఏమీ నిలబడవు అని ప్రూవ్ చేసిన వాడే OG director Sujith Reddy. Parents CA అవుతాడు అనుకుంటే డైరెక్టర్ అయ్యాడు. రన్ రాజా రన్, సాహో, ఓజీ వంటి సినిమాలను తీసి చరిత్ర సృష్టించాడు. సుజిత్ ఇంత సాధించాడంటే కారణం సుజిత్ అమ్మగారు నాగమణి, తండ్రి గోపీనాథ్. సుజిత్ సీఏ అవుతాడు, నా దారిలోనే నడుస్తాడు అని విజయవాడ సీఐ కోచింగ్కు పంపితే సినిమా అంటే పిచ్చితో థియేటర్లలోనే ఉండేవాడు. సినిమా ఆడిందా పోయిందా అనేది అనవసరం, సినిమా చూసామా, అందులో ఏం నేర్చుకున్నాం అన్నదే కాన్సెప్ట్గా పెట్టుకుని సినిమాలు చూడటమే పనిగా పెట్టుకున్నాడు. ఇలా సినిమాలపై పిచ్చితో తను విజయవాడ వచ్చిన అసలు కాన్సెప్టే మర్చిపోయి సినిమాల్లోకి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయాడు. ఇక ఇలా దానికోసం ఏం చేయాలో అని ఆలోచనలో పడ్డాడు. ఇప్పటికిప్పుడు సినిమాలంటే కష్టమని ఆలోచించి షార్ట్ ఫిల్మ్లు చేస్తే సినిమాల్లోకి షార్ట్ రూట్ దొరుకుతుందని వాటిని తీయడం మొదలుపెట్టాడు. ఇక మొబైల్ ఫోన్తో షూట్ చేయడం, కాలేజీ క్యాంపస్, టీ స్టాల్ చుట్టుపక్కల స్ట్రీట్స్ని లొకేషన్లుగా చేసుకొని పాత హ్యాండ్ కెమెరాతో షార్ట్ ఫిల్మ్స్ తీశాడు. ఇక ఈ షార్ట్ ఫిల్మ్స్ బాగున్నాయని ఫ్రెండ్స్ అందరూ చెప్పడంతో ఆ కాన్ఫిడెన్స్తో ఇంట్లో అసలు విషయం చెప్పేశాడు. సినిమాలోకి వెళ్తానంటే ఏ ఫ్యామిలీ అయినా భయపడుతుంది. సుజిత్ ఇంట్లో కూడా అదే పరిస్థితి. కానీ సుజిత్ అమ్మగారు సుజిత్ని బాగా ఎంకరేజ్ చేశారు. భర్తను ఒప్పించి కొడుకు షార్ట్ ఫిల్మ్లు తీయడానికి తన బంగారం తాకట్టు పెట్టి మరీ హ్యాండ్ క్యామ్ని కొనిచ్చి ప్రోత్సహించారు. అలా సినిమాల్లోకి రాకముందే 30 షార్ట్ ఫిల్మ్లు పూర్తి చేశాడు సుజిత్. కానీ ఈ షార్ట్ ఫిల్మ్లో ఎక్కువ తానే హీరోగా చేశాడు. ఎందుకంటే సుజిత్ హీరో అవ్వాలనుకున్నాడు. కానీ తను చేసిన ఫిలింలో తన పర్ఫార్మెన్స్ చూసుకున్న సుజిత్ నిర్ణయం మార్చుకున్నాడు. నాకు యాక్టింగ్ స్కిల్ కంటే టెక్నికల్ స్కిల్లే ఎక్కువగా ఉన్నాయని రియలైజ్ అయ్యి చెన్నైలోని ఎల్వి ప్రసాద్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కెమెరామెన్ కోర్సుకు అప్లై చేశాడు. అలా చెన్నైలో ఎల్వి ప్రసాద్ అకాడమీలో చేరిపోయాడు. ఆ టైంలో సుజిత్ కాన్ఫిడెన్స్ ఎలా ఉందంటే, ఎల్వి ప్రసాద్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ సెలెక్టర్స్తో నేను హిట్ సినిమా తీయడం పక్కా, మీరు ఛాన్స్ ఇస్తే ఈ ఇన్స్టిట్యూట్లో చదువుకొని హిట్ తీసా అని చెప్తా, ఇవ్వకపోతే ఈ ఇన్స్టిట్యూట్ రిజెక్ట్ చేసింది అయినా హిట్ సినిమా తీసా అని చెప్తా అని చెప్పి మరీ అక్కడ జాయిన్ అయ్యాడు. ఇక ఆ తర్వాత తన షార్ట్ ఫిల్మ్స్ జర్నీని కొనసాగించిన సుజిత్ రన్ రాజా రన్ అనే షార్ట్ ఫిల్మ్ని తీశాడు. ఇక ఈ షార్ట్ ఫిల్మ్ సుజిత్ లైఫ్ని పూర్తిగా చేంజ్ చేసేసింది. ఓ తెలుగు టీవీ ఛానల్ నిర్వహించిన కాంటెస్ట్లో పాల్గొని రన్ రాజా రన్ అనే షార్ట్ ఫిల్మ్స్తో విజేతగా నిలిచాడు. ఆ షార్ట్ ఫిల్మే సుజిత్ని ప్రభాస్ వరకు తీసుకెళ్లాయి. ఆ షార్ట్ ఫిల్మ్ చూసిన యూవీ క్రియేషన్స్ నిర్మాతలు సుజిత్కి పిలిచి ఛాన్స్ ఇచ్చారు. సుజిత్ మొదట వారికి లవ్ స్టోరీ చెప్పాడు. నిర్మాతలకు బాగా నచ్చింది. ఈ సినిమా మనం చేస్తున్నామని చెప్పడంతో ప్రాజెక్ట్ ఓకే అయిందన్న ఆనందంతో బైక్పై ఇంటికి వెళ్తుంటే మధ్య ఫోన్ వచ్చింది. దీంతో బైక్ ఆపి లిఫ్ట్ చేయగా, ఈ సినిమాకి బడ్జెట్ ఎక్కువ అయ్యేలా కనిపిస్తుంది, నువ్వు కొత్త డైరెక్టర్వి, నీ మీద అంతా పెట్టడం రిస్క్, వేరే చిన్న కథ ఉంటే చెప్పు చూద్దాం అని చెప్పి ఫోన్ పెట్టేశారు. అప్పటి వరకు ఎంతో ఉత్సాహంగా ఉన్న సుజిత్ ఆ ఫోన్తో కుప్పకూలిపోయాడు. అప్పుడే వర్షం కూడా పడుతూ ఉండడంతో రోడ్డు పక్కన కూర్చుని 3 గంటలు ఏడుస్తూనే ఉన్నాడు. బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక అప్పటికే తనకు మంచి మిత్రుడైన వెన్నెల కిషోర్కి ఫోన్ చేస్తే, పిచ్చోడా, నువ్వు షార్ట్ ఫిల్మ్ గంటలో రాయగలవు, అలాంటి సినిమా కథ ఒక్క రోజులో రాయలేవా అని మోటివేట్ చేయడంతో బైక్ స్టార్ట్ చేస్తుంటే స్టార్ట్ అవ్వడం లేదు. ఏం జరిగిందా అని చూస్తే పెట్రోల్ లేదు. దీంతో సుజిత్కి కోపం కట్టలు తెంచుకొని వచ్చింది. కానీ చేసేదేమి లేక చేతిలో చిల్లిగవ్వ లేక జూబ్లీహిల్స్ నుంచి ముషీరాబాద్ వరకు బైక్ తోసుకుంటూ వెళ్ళాడు. ఇంటికెళ్లాక ఓ కథ ఆలోచన వచ్చిన సుజిత్ వెంటనే నిర్మాతకు ఫోన్ చేస్తే రేపే ఆఫీస్కు రా అన్నాడు. ఇక ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంది, 3 రోజుల తర్వాత వస్తానని చెప్పి కథ మొత్తం రాసుకొని వెళ్తే ఒక్క సీన్ కూడా మార్చకుండా ఓకే చేసేశారు. అదే run Raja run movie. Sharwanand, Seerat కపూర్లతో తెరకెక్కించిన ఈ రొమాంటిక్ కామెడీ థ్రిల్లర్ 2014 ఆగస్టు 1న రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే ఇక్కడ మనం మరో విషయం చెప్పుకోవాలి. నిజానికి సుజిత్ సినీ పరిశ్రమకు వచ్చింది లెజెండరీ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయాలనే ఆశతో. కానీ పూరిని కలిశాక ఆయన ఇచ్చిన ఒక్క సలహాతో సుజిత్ కెరియర్ను మలుపు తిప్పింది. నీలో కసి ఉంది, కథ చెప్పే నైపుణ్యం ఉంది, నువ్వు ఎవరి దగ్గర అసిస్టెంట్గా పనిచేయడం కాదు, నువ్వే సొంతంగా సినిమాలు తీయడం మొదలుపెట్టాలి అని పూరి గారు ప్రోత్సహించడంతో సుజిత్ను దర్శకుడిగా నిలబెట్టారు. ఇది పక్కన పెడితే రన్ రాజా రన్ సినిమా హిట్తో ప్రభాస్కి సుజిత్పై నమ్మకం పెరిగింది. ఎందుకంటే సుజిత్ సినిమా తీయకముందే ప్రభాస్ సుజిత్ షార్ట్ ఫిల్మ్ చూసి అతనికి ఛాన్స్ ఇవ్వాలనుకున్నాడు. దీంతో తన స్నేహితులైన యూవీ క్రియేషన్స్ వాళ్లతో మాట్లాడి సుజిత్కి ఛాన్స్ ఇప్పించాడు. ఆ తర్వాత బాహుబలి షూటింగ్ టైంలో సుజిత్ను కలిసి ప్రభాస్ సుజిత్ చెప్పిన కథకు బాగా ఇంప్రెస్ అయ్యాడు. ఇదే సాహో మేకింగ్ పరంగా హాలీవుడ్ రేంజ్లో ఉన్న ఈ సినిమా ప్రభాస్ కెరియర్లో వన్ ఆఫ్ the stylish సినిమాగా చెప్పుకోవచ్చు. అప్పటికే సుజిత్ వయసు 25 ఏళ్లే. ప్రభాస్ సినిమా తీయడం కోసం అప్పటికే ఇండియాలో ఉన్న టాప్ డైరెక్టర్లు అందరూ లైన్లో ఉన్నారు. ఎందరో కథలు వినిపించారు. కానీ ప్రభాస్ ఓ 25 ఏళ్ల కుర్రాడైన సుజిత్ని నమ్మి అతనిపై 350 కోట్ల పెట్టుబడి పెట్టారు. దీంతో అందరిలోనూ ఒకటే అనుమానం, ప్రభాస్ లాంటి బాహుబలితో 350 కోట్లు ఖర్చు పెట్టి తీయగలిగేంత కెపాసిటీ ఆ చిన్నోడిలో ఉందా అని. కానీ బాలీవుడ్, హాలీవుడ్లోనూ టాప్ టెక్నీషియన్లు హ్యాండిల్ చేసి ప్రభాస్ నమ్మకాన్ని నిలబెట్టి సాహో అనిపించుకున్నాడు సుజిత్. ఇక సాహో టీజర్ రిలీజ్ చేయడంతో సుజిత్ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది.
టీజర్ని చూసిన షారుఖ్ ఖాన్ సుజిత్కి ఫోన్ చేశాడట. ఆ టైంలో ప్రభాస్ పక్కనే ఉన్నాడట. కాల్ చేసి కలుద్దామని చెప్పి షారుఖ్ ఇల్లు మన్నాత్లో ఆయన్ను కలిశాడు. ఇక ఆ టైంలో సినిమా గురించి మాట్లాడుతూ పొగుడుతూ షారుఖ్ తనకు 11 హగ్గులు ఇచ్చాడట. ఓ సూపర్ స్టార్ పక్కన ఉండగా మరో సూపర్ స్టార్ కాల్ చేసి కలుద్దామని చెప్పడం జీవితంలో మర్చిపోలేనని సుజిత్ ఓ ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నాడు. అయితే సాహో సినిమా మేకింగ్ పరంగా హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది. ఈ సినిమా ప్రభాస్ కెరియర్లో వన్ ఆఫ్ the stylish సినిమాగా చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా టాక్ మిక్స్డ్గా వచ్చింది. అయినప్పటికీ ప్రొడ్యూసర్లకు లాభాలైతే తెచ్చింది. అయితే ఆ సినిమా మీద నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ సుజిత్ను ఎఫెక్ట్ చేయలేదు. అందరూ కథ సరిగ్గా జనాలకు ఎక్కలేదు అనుకున్నారు. ఇక సుజిత్ డైరెక్షన్కి మంచి పేరు వచ్చింది. అయితే సాహో సినిమాకు మిక్స్డ్ టాక్ రావడంతో బాలీవుడ్లో స్టార్ హీరోలతో సినిమా చేయాలని ప్రయత్నించినా ఆ ఛాన్స్ రాలేదు. కానీ మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేసే ఛాన్స్ వచ్చింది. అదే గాడ్ ఫాదర్ సినిమా. అయితే ఆ సినిమా రీమేక్ కావడంతో సుజిత్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ నుంచి కాల్ వచ్చింది. అదే OG cinema. అలా 2022 నుంచి దాదాపు 3 ఏళ్ల పాటు సుజిత్ ఓజీని డైరెక్ట్ చేశాడు. చివరికి ఆ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. సుజిత్కి ఎనలేని పేరు తెచ్చింది. వరుస ఫ్లాప్లతో ఉన్న పవన్ కళ్యాణ్కి వింటేజ్ హిట్గా ఓజీ నిలిచింది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.